కర్ణాటకలోని ప్రముఖ క్షేత్రమైన ధర్మస్థల ఇటీవల వార్తల్లో నిలిచింది. 2 దశాబ్దాల్లో అక్కడ అనేక మంది మహిళలు, యువతలు హత్యకు గురయ్యారని, వారి మృతదేహాలను తానే పూడ్చిపెట్టానని ఓ రిటైర్డ్ ఉద్యోగి ఇటీవల పోలీసులకు ఫిర్యాదు చేయడం సంచలనం రేపింది. అవన్నీ అనుమానాస్పద రీతిలో అదృశ్యమైన వారివని, లైంగిక దాడులకు గురై చనిపోయినట్లు అనుమానాలున్నట్టు పేర్కొనడం అందరినీ ఉలిక్కిపడేలా చేసింది. దక్షిణ కన్నడ జిల్లాలో ధర్మస్థల ఓ ప్రముఖ క్షేత్రం. స్థానికులే కాకుండా పొరుగు రాష్ట్రాల నుంచి ఇక్కడికి భారీగా వస్తుంటారు. గతంలో అక్కడ పనిచేసి వెళ్లిపోయిన ఓ పారిశుద్ధ్య కార్మికుడు జూలై 3న దక్షిణ కన్నడ పోలీసులకు ఫిర్యాదు చేయడం సంచలనం రేపింది. అనేక మృతదేహాలను తానే ఖననం చేశాయని, తనకు ప్రాణహాని ఉందని, రక్షణ కావాలని అందులో కోరాడు. మరుసటి రోజు దీనిపై మంగళూరు పోలీసులు కేసు నమోదు చేశారు. ధర్మస్థలలో 1995, 2014 మధ్య కాలంలో పనిచేశానని, అనేక మంది బాధితుల మృతదేహాలను ఖననం చేశానని ఆ ఫిర్యాది వివరించాడు. బాధితుల్లో మహిళలు, మైనర్ బాలికలు ఉన్నారని, వారిపై హింస, లైంగిక దాడి జరిగిన ఆనవాళ్లు కనిపించాయని పేర్కొన్నాడు. మృతదేహాలు త్వరగా కుళ్ళిపోయేలా చేసేందుకు కొందరిని నేత్రావతి నది ఒడ్డున ఖననం చేశారని, 2010లో పాఠశాల దుస్తుల్లో ఉన్న ఓ బాలికను మరోచోట పాతిపెట్టినట్లు కూడా ఆయన చెప్పాడు. ఇలా అనేక మృతదేహాలను ఇలాగే ఖననం లేదా దహనం చేసినట్లుగా చెప్పడం గమనించాలి. ఓసారి తన కుటుంబానికి చెందిన ఓ మైనర్ బాలికను పై అధికారులు లైంగికంగా వేధించారని, దాంతో ధర్మస్థలం నుంచి 2014లో పారిపోయినట్లు ఈ పారిశుద్ధ్య కార్మికుడు చెప్పినట్లు సమాచారం. ఇన్నేళ్ల పాటు అజ్ఞాతంలో ఉన్నప్పటికీ ఆ అపరాధ భావం వెంటాడుతూనే ఉందని, అందులో బాధితులకు న్యాయం చేయాలన్న సంకల్పంతోనే ప్రాణాలను ఫణంగా పెట్టి మళ్లీ బాహ్య ప్రపంచంలోకి వచ్చినట్లు అతను చెప్తున్నాడు. జూలై 11న బెల్తంగడి న్యాయస్థానం ముందు హాజరై వాంగ్మూలం కూడా ఇచ్చాడు. గతంలో పాతిపెట్టిన ఓ మృతదేహాన్ని తవ్వి అస్థిపంజర అవశేషాలు సహా సంబంధిత ఫోటోలను ఆధారాలుగా అందించినట్లు తెలుస్తోంది. కొందరి పేర్లను అందులో పేర్కొన్న అతడు ఆ హత్యలకు కారణం వారేనని ఆరోపించినట్లు సమాచారం. అక్కడ వరుస హత్యలకు కారకులెవరు అని ప్రశ్నిస్తూ ఓ యూట్యూబర్ చేసినటువంటి వీడియో ఈ వ్యవహారానికి మరింత ఆజ్యం పోసింది. మాజీ పారిశుద్ధ్య కార్మికుడు చెప్పినటువంటి వివరాల ఆధారంగా ఏఐ సహాయంతో ఓ వీడియో రూపొందించాడు. దీన్ని తీవ్రంగా పరిగణించినటువంటి దక్షిణ కన్నడ పోలీసులు అసత్య వార్తలు వ్యాప్తి చేస్తున్నారనే అభియోగాలపై ఆ యూట్యూబర్పై కేసు నమోదు చేశారు. అయితే ఇప్పటికే ఆ వీడియోకు 50 లక్షలకు పైగా వ్యూస్ రావడం గమనించాలి. ఈ కేసు విచారణ సరైన రీతిలో జరగడం లేదని, దర్యాప్తులో పోలీసులు అలసత్వం వహిస్తున్నారని పలు న్యాయవాద బృందాలు ఆందోళన వ్యక్తం చేశాయి. ట్రయల్ కోర్టులో సాక్షి ఆధారాలు సమర్పించారని, వాటి ఆధారంగా దర్యాప్తు చేయొచ్చన్నారు. దీనిపై సిట్ ఏర్పాటు చేయాలని కోరుతూ సుప్రీంకోర్టు విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ వి గోపాలగౌడ నేతృత్వంలోని బృందం సీఎం సిద్ధరామయ్యను కలిసి విజ్ఞప్తి చేసింది.
ధర్మస్థల వ్యవహారం తీవ్ర ఆందోళన కలిగిస్తుందని, దీనిపై నిష్పక్షపాత దర్యాప్తునకు సిట్ను ఏర్పాటు చేయాలని కర్ణాటక మహిళా కమిషన్ ముఖ్యమంత్రిని కోరింది. కర్ణాటక ఆరోగ్య శాఖ మంత్రి దినేష్ గుండూరావు స్పందిస్తూ ఈ కేసులో ప్రభుత్వం ఎవ్వరినీ రక్షించడం లేదన్నారు. దీన్ని సంచలనం చేయాలనుకోవడం లేదని, అయినప్పటికీ వాస్తవాలు బయటకు రావాలని కోరుకుంటున్నామని చెప్తున్నారు. సాక్షి చెప్పిన విషయాలు షాక్కు గురి చేశాయని, ఆయన చెప్పేది నిజమైతే తీవ్ర పరిణామాలు ఉంటాయంటున్నారు. ఆధారాలు లభ్యమైతే ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని ఆయన చెప్తున్నారు. 2003లో స్నేహితులతో కలిసి ధర్మస్థలకు వెళ్లిన ఎంబీబీఎస్ విద్యార్థిని అనన్య భట్ కనిపించకుండా పోయింది. ధర్మస్థల అంశం ఇటీవల తెరపైకి రావడంతో తన కుమార్తె మిస్సింగ్ కేసును దర్యాప్తు చేయాలని కోరుతూ తల్లి సుజాత భట్ దక్షిణ కన్నడ పోలీసులకు ఫిర్యాదు చేశారు. అప్పట్లో ఫిర్యాదు చేస్తే పోలీసులు పట్టించుకోలేదని, తనను బెదిరించి పంపించారని ఆవేదన వ్యక్తం చేశారు. 2012లో సౌజన్య అనే విద్యార్థిని అత్యాచారం హత్య కేసు స్థానికంగా సంచలనం రేపింది. ఈ కేసులో నిందితులకు శిక్ష పడాలని కోరుతూ పౌర సంఘాలు, ఆమె కుటుంబ సభ్యులు, విద్యార్థి సంఘాలు కొంతకాలంగా ఆందోళన ఉధృతం చేశాయి.